భద్రం కర్ణే విష్ణుయా దేవాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వసేమ దేవహితం యదాయుః స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవః సహస్రాక్ష సహస్రపాద్ భూమిరోహతి ఏతావానస్య మహిమా గుత్తగూఢः పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం చక్రామదు శాసనానశనే అభి తస్మాత్ విరాడధాయత విరాజోతి పురుషః సజాద్వాప్యతిష్టత పశ్చాత్ భూమివతో పురః యత్పురుషేణ అభిషాః దేవాయజ్ఞమతన్వద పరంతోషు త్రిసప్త సమితః కృతాః దేవాయజ్ఞ సంతన్వానాః దేవతాభ్యో సంప్రార్థ్య
నా రవి నా రగన్న ఈడంటాం నా మోహన్ అన్నది.
పాలు వేడి చేసి
లేదా ఉండని ఒక సంవత్సరం. నా మోహన్ రాన్న, ముందుకు రాన్నా సీరన్న. మోహన్ రెడ్డి.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ అర్థ కామ ఫల సిద్ధ్యర్థం అనుకూల్యత అనుగ్రహ సిద్ధ్యర్థం.
యూట్యూబ్.
మాతే సర్వదా సర్వత్వేన సర్వలోకప్రదేన నమో నారాయణ సర్వేన సర్వలోకప్రదేన నమో నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవతాభ్యో నమో నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే.
ఇది T VANAMM అనేసి 106వ బ్రాంచ్. ఇందులో వచ్చేసి మనకు టీ, కాఫీ 25 రకాల టీతో పాటు హెర్బల్ టీస్ కూడా ఉంటాయి అనమాట, ఆరోగ్యానికి సంబంధించినట్టు కూడా. సో అన్నీ బయట దొరికే నార్మల్ టీస్ కన్నా ఈ హెర్బల్ టీస్ అనేది కొంచెం హెల్త్కి మంచిది అనేవి దొరుకుతాయి అనమాట మనకు. సో అంతేకాకుండా ఇందులో milk shakes, ice creams, waffle, chaat, తర్వాత వచ్చేసి మనకు బబుల్ టీ అనేసి, అంటే బయట ఫారిన్ కంట్రీస్ లో ఎక్కువ ఉన్న బబుల్ టీస్ అనేది బాగా ఫేమస్ అనమాట. అలాంటివి మనం కొత్తగా ఇక్కడ లాంచ్ చేస్తున్నాం. కొన్ని సిటీస్ మాత్రమే పరిమితమైన వాటికి అవి కూడా ఇక్కడ తీసుకొచ్చామన్నమాట, మన వాళ్ళకి అందరికి పరిచయం చేయాలనేసి. సో అంతేకాకుండా మనము ఇక్కడ వాఫిల్స్ కూడా స్టార్ట్ చేసామన్నమాట. వాఫిల్స్ తో పాటు థిక్ షేక్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఐస్ క్రీమ్స్ కూడా with hygienic organic ice creams కూడా మనం ప్రొవైడ్ చేస్తాం అనమాట ఇక్కడ. సో నార్మల్ ఉంటాయి, ఆర్గానిక్ ఉంటాయి అనమాట, రెండు ఉంటాయి. సో అంతేకాకుండా మనకు ఫ్రూట్ జ్యూసెస్ కూడా మనకు ఆర్గానిక్ తో పండించిన ఫ్రూట్ జ్యూసెస్ కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. సో హెల్త్ రిలేటెడ్ అంతా మొత్తం మనం కవర్ చేస్తాం అనమాట. సో అంతేకాకుండా మనకు చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ టీస్ కూడా ఉన్నాయి. అంటే నార్మల్ గా టీ, కాఫీ అలాంటిదే కాకుండా హెర్బల్ టీసే కాకుండా నార్మల్ టీస్ అన్ని మొత్తం 20 రకాల టీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. చాలా బాగుంటాయి. నేను యాక్చువల్లీ నాకు టీ అనేది అలవాటు లేదు. ఇది టీ టేస్ట్ చేసిన తర్వాత నేను చాలా బాగా నచ్చింది, ఇంప్రెస్ అయ్యి నేను బాగా చూసామన్నమాట.
ఇంప్రెస్ అయ్యి
దీని గురించి సెర్చ్ చేసి బాగా వెతికితే
చాలా సెర్చ్ చేసిన తర్వాత దీనికి ఓకే చేశాను.
చాలా బాగా సెర్చ్ చేసినాం. సో టీ బాగుందనేసి మేము ఓకే చేసాం అనమాట దీనికి. సో చాలా బాగుంది
ఆ స్పెషాలిటీ టీలో ఉంది, ఆ గ్యారంటీ మేము ఇస్తాం.
ఉంది. సో అంతేకాకుండా మనకు
ఇవే కాకుండా మేము ఇంకా చాట్ అనేది ఇంకా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము ఊర్లో ఇక్కడే.
సో మనకు
ఇంకా జ్యూసెస్, మిల్క్ షేక్స్, ఇంకోటి ఐపీ క్రికెట్ అని చెప్పేసి వర్చువల్ గా క్రికెట్ అనేది అది కూడా లాంచ్ చేస్తున్నాం మనం అది.
మనం కొత్తగా లాంచ్ చేస్తాం అనమాట.
విత్ ఇన్ వన్ వీక్ లో అన్ని ఎస్టాబ్లిష్ అయిపోతాయి.
సో మనకు ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా నంద్యాల వరదారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు వచ్చారు. ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.